హలో అండి, అందరికీ నమస్కారము. raithu panta ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందరూ ఆయురారోగ్యాలతో అంతా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు టాపిక్ డిస్కస్ చేద్దాం. దేని గురించి అంటే మొక్కజొన్న సాగులో కత్తెర పురుగు అనేది చాలా చాలా నష్టాన్ని కలిగిస్తుంటుంది రైతులకు. దాన్ని ఏ విధంగా నివారించాలి మరియు సమగ్ర సస్యరక్షణ పద్ధతులు ఏంటి అనేసి ఈరోజు తెలుసుకుందాం. కత్తెర పురుగు నష్టపరిచే విధానాన్ని ప చూసినట్లయితే మొదటి దశలో లార్వాలు పత్రహరితాన్ని తినుట వల్ల ఆకులపై తెల్లటి పొర ఏర్పడుతుంది. ఫస్ట్ రెండు మరియు మూడవ దశ లార్వాలు ఆకుసుడిలో ఉండి రంధ్రాలు చేసుకుంటూ తినడం వల్ల విచ్చుకున్న ఆకుల్లో వరుస రంధ్రాలు అనేవి హోల్స్ పడిపోతూ ఉంటాయి. అప్పుడు <clears throat> సుడిలోని ఆకులను పూర్తిగా కత్తిరించేయాలి. పురుగు విసర్జించిన పసుపచ్చని గుళికలు సుడులలో గమనించవచ్చు. ఈ సుడుల ఆకులు పూర్తిగా కత్తిరించి వేస్తుంది. అయితే మనం ఆ సుడులలో కూడా మనం వాటి యొక్క గుళికలు చూడొచ్చు, పసుపచ్చని గుళికలు. ఎదిగిన లార్వా దశలో ఆకులను వెలుపల నుండి లోపలి వైపుకు తినేస్తుంది అన్నట్టు. పూర్తిగా ఆకులను తిని ఈ నెలలు మాత్రమే మిగిల్చి మొక్క అంతా కత్తిరించినట్లు కనిపిస్తుంది రైతులకి. అయితే కంకి పొరలను తొలుచుకుంటూ రంధ్రాలు చేసి లోపలి గింజల్ని ఆశించి నష్టపరుస్తుంది. అయితే ఈ పురుగు జీవితకాలం జీవిత చక్రం చూస్తే వానాకాలంలో ముప్పై నుంచి నలభై రోజుల్లో ఈ పురుగు తన జీవిత చక్రాన్ని అయితే లైఫ్ సైకిల్ని కంప్లీట్ చేసుకుంటుంది. ఒక్కొక్క ఆడపురుగు సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు గుడ్లు పెడుతుంది. ఈ పురుగు వంద నుంచి రెండు వందల గుడ్లను ఒక గుంపుగా ముఖ్యంగా అడుగు ఆకులలో మరియు కాండం పైన పెడుతుంది. పొదిగిన గుడ్లు రెండు నుంచి మూడు రోజుల్లో పగిలి ఏమైందంటే తొలి దశ లార్వాలు అదే ఆకును తొలుచుకుంటూ తిని తర్వాత సుడిలోకి ప్రవేశిస్తాయి అన్నట్టు, సుడిలోకి వెళ్ళిపోతాయి. తొలి దశ లార్వా ఆకుపచ్చగా ఉండి నల్లని తలను కలిగి ఉంటుంది. లార్వా దశ ఆరు దశల్లో పద్నాలుగు రోజుల నుంచి ఇరవై రెండు రోజుల్లో పూర్తి చేసుకుంటుంది అన్నట్టు. ఎదిగిన లార్వా ముదురు గోధుమ వర్ణంలో సుమారు నాలుగు సెంటీమీటర్లు ఉంటుంది ఇది. అయితే పురుగును గుర్తించే విధానం ఏ విధంగా ఉంటుంది అంటే ముదురు పసుపు రంగు ముత్యాల లాంటి గుడ్ల సముదాయము అడుగు ఆకుల్లో మరియు కాండంపై మనం గమనించవచ్చు. అయితే తొలి దశ లార్వాలు చూసుకున్నట్లయితే లేత ఆకుపచ్చ దేహం కలిగి తల తల నల్లని రంగులో ఉంటుంది. ఎదిగిన లార్వా ముదురు గోధుమ రంగులో ఉండి తలపై తెల్లని తలకిందులుగా ఉన్న స్టార్ ఆకారపు గుర్తు కలిగి ఉంటుంది. అయితే మురు ముదురు గోధుమ రంగు లార్వా దేహంపై నల్లని చుక్కల వరుసలు కూడా ఉండి తోకవైపు ఎనిమిదవ కనుపు కనుపు వైపు నాలుగు నల్లని చుక్కలు చతురస్రాకారంలో గమనిస్తాం. అయితే సమగ్ర సస్యరక్షణ పద్ధతులు ఏ విధంగా తీసుకోవాలంటే కత్తెర పురుగు ప్యూపా దశను నేలలో పూర్తి చేసుకుంటుంది కాబట్టి పొలాన్ని విత్తే ముందు లోతైన దుక్కిని దున్ని ప్యూపాలను పక్షుల బారిన పడి పైరుపై ఉధృతి కాకుండా చూసుకోవాలి. విడతలుగా మొక్కజొన్నను విత్తకూడదు. ఒకే సమయానికి మొక్కజొన్న ఎత్తుకొని ఆలస్యంగా వేసిన మొక్కజొన్నని పురుగు ఎక్కువగా ఆశిస్తుంది అన్నట్టు. అందుకని పంట విత్తిన వారానికి ఎకరానికి నాలుగు లింగాకర్షక బుట్టలు అమర్చి పురుగు ఉనికిని గమనించవచ్చు, తెలుసుకోవచ్చు. మొక్కజొన్నలు అంతర పంటలుగా పప్పు ధాన్యాలు మొక్క అనేసి వేసుకోవచ్చు. అంతర పంటగా వేసుకుంటే ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా పురుగులు గుడ్లు పెట్టుటకు ఆకర్షించే నేపియర్ గడ్డిని నేపియర్ గడ్డిని మొక్కజొన్న చుట్టూ నాలుగు వరుసల్లో సాగు చేసి గుడ్ల సముదాయాన్ని అయితే నాశనం చేయొచ్చు. అదేవిధంగా లేత మొక్కజొన్నలో ఎకరాకి ఎనిమిది నుంచి పది వరకు లింగాకర్ష బుక్కలు బుట్టల్ని పైరుకి అడుగు భాగంలో అమర్చుకోవాలి. ఒక ఎకరాకి ఎనిమిది బుట్టలు సరిపోతాయి. ఎనిమిది నుంచి పది లింగాకర్షణ బుట్టలు అయితే పెట్టుకోవాలి. అయితే మొక్కజొన్నలో ఎంత అయితే ఎరువులు వాడాలో, ఏం వాడతారు మొక్కజొన్నలో? నత్రజని కానీ భాస్వరం కానీ పొటాషియం. అది ఎంత వాడాలనో కొలత చూసుకొని వాడుకోవాలి. ఎక్కువ తక్కువ వాడుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అయితే పొలంలో గుడ్లు గమనించిన వెంటనే అవన్నీ ఏర్పియాలి, మనుషులతో నేర్పించి కూలి వాళ్ళతోని నాశనం చేసేయాలి. లేకుంటే మళ్ళీ అదే లార్వా పెద్దగా మళ్ళీ మొక్కజొన్న నాశనం చేస్తుంది. అయితే పురుగు గమనించిన వెంటనే పొడి ఇసుకను మొక్కజొన్న సుడులలో వేసుకున్నచో ఇసుక రాపిడికి లార్వా. ఇప్పుడు మనం ఏదైతే గమనిస్తున్నామో, ఏదైతే ఆకులలో గుండ్రని రంధ్రాలలో మనం గమనిస్తున్నాం కదా సుడులు, ఆ సుడులలో ఏం చేస్తామంటే ఒక సన్నని ప ఒక సన్నని ఇసుకని ఆ లార్వా అందులో వేసేయాలి. ఆ సుడులలో వేసేస్తే ఏమవుతుందంటే రాపిడికి లార్వాలన్నీ పగిలిపోతాయి. అయితే జీవ నియంత్రణ పద్ధతులు చూస్తే ఎకో ఫ్రెండ్లీ అంటే ఇప్పుడు మేలైన రకాలు ఏదైతే పురుగులు ఉంటాయో రైతుకు మేలు చేస్తూ ఉంటాయి. కొన్ని మిత్ర పురుగులు, పరాన్న జీవులు మరియు ఇవి సహజంగా ఈ పురుగులు అదుపులో ఉంచుతాయి అన్నట్టు. కావున రైతు మిత్ర పురుగులకు సంరక్షణకు అంతర పంటలను సాగు చేయాలి. మరియు మిత్ర పురుగులు నష్టపరిచే అత్యధిక ఏది కెమికల్స్ వాడొద్దు. ఎక్కువ కెమికల్స్ వాడితే ఏమవుతుందంటే మా రైతుకు మేలు చేసే పురుగులు పరాన్న జీవులు ఏమవుతుంటే అవి కూడా చనిపోతాయి అన్నట్టు. అట్లా కాకుండా తక్కువ రసాయనాలు ఉన్నవి వాడుకోవాలి. సేంద్రియ పద్ధతిలో వాడుకుంటే ఇంకా మంచిది. అయితే క్రిమి సంహారక క్రిమి సంహారక మందుల నివారణ ఏ విధంగా చేసుకోవాలంటే మందు ద్రావణం మొక్కసుడిలో పడినట్లుగా సాయంకాలం వేళ పిచికారీ చేయాలి. అవసరమైతే కింద చెప్పిన మందులు మార్చుతూ పదిహేను రోజుల వ్యవధిలో వాడుతూ ఉండాలి. ముప్పై రోజుల మొక్కజొన్న పైరులో ఒకటి నుంచి ఐదు శాతం వరకు పురుగులు ఆశించలు ఆశించిన మొక్కలు వెంటనే తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు ఏమైతే ఉంటాయో అవి ఖచ్చితంగా పాటించాలి. మొదటి దశలో, రెండవ దశలో, ఈ రెండవ దశ చూస్తేనేమో ముప్పై ఒకటి నుంచి అరవై ఐదు రోజుల లోపు మొక్కజొన్న పైరులో ఆరు నుంచి పది శాతం పురుగులు ఆశిస్తాయి.
రెండవ దశలో ఫస్ట్ నేమో ముప్పై రోజుల లోపు ఫస్ట్ దశలో అది ఒకటి నుంచి ఐదు శాతమే వ్యాపిస్తాయి అప్పటి వరకు. అదేవిధంగా మూడో దశ చూస్తే అరవై ఐదో రోజులు పైబడిన మొక్కజొన్నకు, అనగా పూత దశ నుండి కోత దశకు వస్తుంది. అప్పుడు ఐ మూడో దశలో దిగుబడిలో ఆర్థిక నష్టం పరిమితి తక్కువగా ఉంటుంది. అయితే పురుగు మందులు పెద్దగా పనిచేయవు. ఎదిగిన లార్వాలను ఏం చేస్తారంటే మనుషులతో పెట్టి ఏరించి కిరోసిన్ పోసి చంపేయాలి వీటిని, ఏది లార్వాలని. అయితే కత్తెర పురుగును సమర్థవంతంగా నియంత్రించ నియంత్రించాలంటే కొన్ని అయితే నేను చెప్తాను, సిఫారసు చేస్తాం కొన్ని. అవి ఏంటంటే అడ్వాన్స్ ప్లానింగ్ మరియు సకాలంలో పర్యవేక్షణ చేయాలి. అది మనం వేస్తున్నాం అంటే మొక్కజొన్న దానికి ప్లానింగ్ చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి, దుక్కి సాగు ఎట్లా చేయాలి, విత్తనాలు ఎక్కడ తెచ్చుకోవాలి, ఎప్పుడు ఏ మందు వాడాలి, ఎప్పుడు ఏ సేంద్రియ పదార్థాలు వాడాలి, దాని నివారణకు ఎట్లా, వచ్చినాక ఎట్లా, ఎన్ని దశల్లో కంప్లీట్ చేయాలి అనే విషయం ముందు ప్లానింగ్ చేసుకోవాలి. సేంద్రియ మరియు జీవ మరియు రసాయన నియంత్రణ పద్ధతులు సమన్వయం చేసుకోవాలి. సేంద్రియ పద్ధతులు వాడాలి, రసాయన పద్ధతులు వాడాలి, మళ్ళీ జీవ సంబంధమైన పద్ధతులు కూడా వాడాలి. ఈ మూడు పద్ధతులు వాడితే కంట్రోల్ అవుతుంది. అయితే రైతులకు ఏంటంటే ఎక్కువగా అవగాహన చేసుకోరు, అప్డేటెడ్ గారు. పక్క రైతు ఏం వేస్తే నేను అది వేస్తా, పక్క రైతు ఏం చేస్తుండో అది వేస్తా, పక్క రైతుల్ని తెలుసుకొని వాడుతుంటారు. అట్లా కాకుండా ఇంకా చుట్టుపక్కల టౌన్లో కానీ జిల్లాలో కానీ మండలాల్లో కానీ పెద్దగా ఎక్కడైనా అవగాహన సదస్సులు జరుగుతుంటాయి రైతుల అగ్రికల్చర్ ఆఫీస్ కానీ లేకపోతే రైతు మార్కెట్లలో కానీ అవగాహన సదస్సులు పెడతా ఉంటారు. రైతుల అవగాహన శిక్షణ మరియు వ్యవస్థ పూర్వక నిర్వహణ చర్యల గురించి, రైతులు తీసుకోవాల్సిన కొత్త కొత్త నవీన పద్ధతుల గురించి ఏవైతే మనకు శిక్షణ తరగతులు రైతులకు పెడతారో అవి టౌన్లో కానీ హైదరాబాద్లో కానీ ఇంకా పెద్ద సిటీలు ఎక్కడైనా పెట్టినా కూడా ఆ రైతులు అనే వాళ్ళు అక్కడ పోయి అటెండ్ అయ్యి నేర్చుకుని శిక్షణ తరగతుల్లో తాము చేసే వ్యవసాయంలో ఉపయోగిస్తే ఇంత నష్టమైతే కలగదన్నట్టు. అందుకనే ప్రతి రైతు కూడా కొత్త కొత్త నవీన పద్ధతులను పాటిస్తూ సేంద్రియ పద్ధతులు మరియు జీవ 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 నియంత్రణ పద్ధతులు వాడుతూ ఎక్కువగా వాడాలి. తక్కువగా రసాయనాలు అనేది వినియోగించి ఈ కత్తెర పురుగుని నివారించుకుంటే మొక్కజొన్న సాగులో మంచి ఫలితాలు అయితే పొంది రైతు అనేవాడు మంచి పరిపుష్టిగా తయారవుతాడు. ఈ కంటెంట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా రైతులకు షేర్ చేయండి వీలైనంత వరకు. ఎందుకంటే ప్రతి విషయం కూడా ఎవరికి నీకు ఉపయోగపడవచ్చు, వేరే వాళ్ళకు ఇంకా చుట్టుపక్కల రైతులకు ఇది షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి రైతులకు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.